ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభాభివందనాలు. దేవుడు ప్రేమించి తన అనాదికాల సంకల్పములో తాను మనలను మరొక దినాన్ని 5వ నెలలో దేవుడు తాను ప్రేమించి మనకు అనుగ్రహిస్తూ వచ్చిన ఈ గొప్ప ప్రణాళికను, ఆయన మాటలను, ఆయన ఉద్దేశాలను మన పక్షముగా నెరవేర్చుకోవాలని ఉదయకాలం ముందు ఆయన వాగ్దానం చేసి ఈ 29వ తారీఖు ఉదయకాలమందు దేవుడు మనతో హెబ్రోను క్యాలెండర్ ద్వారా తన స్వస్థంగా తన నడవడి, తన ఆలోచనను మనతో మాట్లాడి ముందుకు నడిపించాలని కోరుచున్నాడు. ఆయన ఆలోచనలు మనతో పంచుకోవాలనుకుంటున్నాడు. లేఖనాలను చూద్దాం. యెషయా గ్రంథము 51:16. నేను ఆకాశమును స్థాపించున్నట్టు, భూమి పునాదులు వేయునట్టు, నా జనులు నీవేనని సీయోనుతో చెప్పునట్టు, నీ నోట నా మాటలు ఉంచి నా చేతుల నీడలో నిన్ను కప్పెదను. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, యెషయా గ్రంథము 51:16లో ఈ ఉదయకాలమందు నాతో మాతో మాట్లాడాలని మీరు ఇష్టపడినందుకై నిండు వందనాలు. అవును ప్రభా, మీరు నా నోటిలో నీ మాటలు ఉంచితే తప్ప, నీ రెక్కల నీడలో మమ్మలను కప్పితే తప్ప మాకు లోకములో క్షేమం, మేలు, భద్రత లేదు. కేవలం మీరే తప్ప వేరొకటి లేదు దిక్కు. దయగలిగిన దేవా, ఇందుని బట్టి నీకు స్తుతిస్తున్నాను. కనికరించండి, కాపాడండి. నీ మాటలు మా హృదయమును ఈ దినమంతటకు తెప్పరిల్లునట్టు దేవా నా తండ్రి, దేవా ఎండ దెబ్బ నుంచి, ఎన్నెల దెబ్బ నుంచి మీరు కాపాడే దేవుడై ఉన్నాడు గనుకనే మరొకసారి నీ కృపా బాహు కప్పుచెప్పుకుంటూ మా రక్షకుడే నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, ఎందుకు తన దయగలిగిన మాటలను ఇంతగా యెషయా భక్తుడి ద్వారా తన బిడ్డలైన వారికి బాగా ఆటముగా ఆదరణ ఇచ్చే మాటలు, తోడుగా ఉండే మాటలు, పురుకొలిపే మాటలు, అనేకమైన శ్రమల గుంట వెలుచున్న వారికి తాను ఏది మాట్లాడాలనో ఆ మాటలను అనుగ్రహిస్తున్నాడు. బహుశా నీవు నేను కొన్ని పరిస్థితులలో కొందరి దగ్గర మాట్లాడాలంటే మనకి నోరు మెదపదు, అంటే రాదు, అనగా దాని గురించి స్పష్టంగా మాట్లాడటం మనకు తెలియదు.
అప్పుడు దేవాది దేవుడు యిర్మీయాకి వాగ్దానం చేసినాడు, మోషేకి వాగ్దానం చేసినాడు, వీళ్ళందరికీ వాగ్దానం చేసినాడు. ఏం చేసినాడంటే, నీ నోట నా మాటలు ఉంచెదను, నా రెక్కల చాటు నిన్ను కప్పేదను అని అంటాడు. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి. అందుకనే ఆయన మాటలు మన నోటిలో ఉండాలి. అప్పుడు తన సన్నిధి, తన హస్తము మనకు తోడుగా ఉంటుంది. అప్పుడు మనకి ఆయన హస్తం నీడగా నుండి నిన్ను నన్ను కాపాడేవాడిగా ఉంటాడు. అందుకనే ఆయన మాటలు మనం ఎక్కడైనా మాట్లాడాలని ఉద్దేశం కలిగి ఉంటే ఎంత గొప్ప ప్రణాళికో తెలుసా? అందుకనే ఈ మధ్య ఒక సన్నివేశం జరిగింది. వారు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో వారు మాకు తెలిసిన సహోదరి సహోదరులు ఒక ప్రాంతం, ఆ ప్రాంతంకి వెళ్ళి సువార్త ప్రకటించాలని చెప్పి అనుకున్నారు. సమయం కొద్దిగా వాళ్ళకి అనుకూలపరచబడలే. పన్నందుకు వారు ఎంత బాధపడినారంటే నాకు చెబుతూ వచ్చినారు, చాలా బాధపడినారు. ప్రియమైన వారులారా, ఈ సంగతి ఎందుకు చెబుతున్నామంటే, యాడికి పోయినా ఆయన మాటలు మన నోటిలో ఉన్నప్పుడు తన బిడ్డలకు సంతోషం. అదే ఆయన మనకిచ్చే నీడ, కాపుదల, భద్రత. లేకపోతే ఎక్కడున్నా ఉపయోగం లేదు. అందుకనే మోషే మిద్యాని దేశంలో ఉన్న, లేక శత్రువుల మధ్య యిర్మీయా ఉన్నా, లేక సమాజంలోనికి తిమోతి వెళుతున్నా, తిమోతి నా మాటలు నువ్వు శ్రద్ధగా విను, అవి నిన్ను కాపాడతాయని చెబుతాడు. ప్రియమైన వాళ్ళ, ఎందుకు ఈ సంగతులన్నీ కూడా మన భక్తులకు దేవుడు ఇంత రుడిగా, ఇంత ఖచ్చితముగా, ఇంత మోమాటం లేకుండా చెప్తూ వచ్చినాడనంటే, అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో స్పష్టంగా ఉంటుంది. 4వ అధ్యాయంలో స్పష్టంగా ఉంటుంది. ఏది రమ్యమైనదో, ఏది ఖ్యాతి గలదో, ఈ లోకములో ఆయన మనలను ప్రేమించే విధముగా మనము లోకములో ఉన్న కొన్ని ఎంచుకోవాలి. 4, 8, 9 మాటలు ఉన్నాయి. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను ఏ మెప్పు అయినా ఉన్న ఎడల, అంటే మనలో దేవుడు పిలిచినప్పుడు ఏదైనా మెప్పు, ఘనత అంటే ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఉన్న ఎడల, ఆయన నిన్ను పిలిచినప్పుడు ఏదన్నా సాక్ష్యం కలిగి ఉన్న ఎడల, ఏది సత్యమో, ఏది మాన్యమో, ఏది న్యాయమో, ఏది సత్యమో, ఏవి రమ్యమో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద మీ ధ్యానముంచుడి అని అంటున్నాడు. అప్పుడు ధ్యానం ఉంచితే కిందన అంటున్నాడు, మరియు మీరు వాటి వలన ఏమి నేర్చుకొని వాటి వలన ఏమి నేర్చుకొని ఉన్నారో వాటన్నిటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తకు దేవుడు మీకు తోడు. వీటన్నిటిని చేస్తే అంటున్నాడు. అందుకనే దేవుడు తన ఉద్దేశములను బట్టి, తన ప్రణాళికను బట్టి, తన ఆలోచన యొక్క విధి విధానాలను బట్టి దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. ఎంత గొప్ప ప్రణాళిక చూడు. అంటే ఏది నేర్చుకున్నావు? ఆయన మాటలు ఏమి నేర్చుకున్నావు? ఆయన మాటలు నీ నోట్లో ఉండి ఎంత ఉప్పొంగినావు? ఆయన మాటలను నెరవేర్చాలన్న తపన, ఆకాంక్ష నీలో అణువణువున ఎంతవరకు ఉపయోగకరంగా ఉంది? నేను కొన్ని దినాల క్రితము ఒక వీడియో చూస్తూ వచ్చినాను. చాలా కుంటి వ్యక్తి. ఆ వ్యక్తికి ఒక చెయ్యి మాత్రమే, ఒక కాలు, ఒక చెయ్యి చాలా కుంటిగా ఉంటుంది. ఆ వ్యక్తి రోడ్డు దాటుతున్న వ్యక్తులకు సువార్త పత్రిక అందిస్తాడు. సువార్త పత్రిక అందిస్తూ ఒక చేతిలో ఉంచు, ఆ చేతిలో ముడిసి దాన్ని పట్టుకుంటే ఈ చేతికిచ్చి ఈ చేతిలోకి ఇంకొకరికి ఇయ్యటానికి తాను సైగ చేస్తూ ఉంటాడు, తీసుకో తీసుకో అని. అంటే తన మాటలను తనలో గుంట చెప్పలేకపోయినప్పటికీ తన మాటలు ఎదుటివారిలో ఉండాలన్న ఆశ తనలను, అవిటితనం తనలో కానరాటల్లా, కుంటితనం కానరాటల్లా, తనలో ఇంకా కొన్ని బలహీనతలు తనలో కొట్టొచ్చినట్టు కానొస్తున్నా తన మాట తనలో నుంచి రావాలి లేక అందించాలి అన్న ఆశ అడుగడుగున తనలో కానొస్తూ వచ్చినది. అన్నీ బాగుండి నేను చేయలేకపోతున్నానే, ఈ అవయవాలు అన్నీ లోపము కలిగినప్పటికీ ఎంత శ్రద్ధగా చేస్తున్నాడు అని ఉన్నది. ఇది అధ్యాయము మొదట్లో అంటాడు, నీతిని అనుసరించుచు యెహోవాని వెతుకుచుండు వారులారా నా మాట వినుడి. ఎందుకనంటే నీతిని అనుసరించే ప్రతి వ్యక్తి కూడా ఆయన మాట వినాలంట. ఆయన మాట వింటే ఎంత ఎంత మేలుంది. నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పెదనని ఎందుకంటున్నాడు అని అంటే, ఆయన అన్నిటినీ ఆజ్ఞాపించి చేయగలడు. కానీ అన్నిటిని ఆజ్ఞాపించి చేయగలిగిన వ్యక్తిలో నీ నా మాటలు లేకపోతే ఎంత దుఃఖకరం, ఎంత బాధకరం, ఎంత వేదనకరం. అందుకనే అంటాడు, 4లో అంటాడు, ఇదే అధ్యాయం 4లో అంటాడు, 51:4లో అంటాడు, ఈ అంటాడు 4లో, నా ప్రజలారా నా మాట ఆలకించుడి, నా ప్రజలారా నా మాట చెవియొగ్గుడి, వినుడి, ఉత్తర దేశము యొద్ద నుండి బయలుదేరుము అని చెప్పి తన ప్రజలకు, నా జనులకు వెలుగును కలుగునట్టుగా నా విధిని నియమించిద్దును అని చెప్పి చెబుతున్నాడు. ప్రియమైన వారులారా, నా మాట వింటే ఎక్కడెక్కడున్న మార్గాలన్నిటిని సరళం చేయగలను. నా మాట వినాలా, నా మాటను నీ నోటిలో ఉండాలి. అప్పుడే నా నీడ లేక నా సన్నిధి నీకు తోడుగాను నిన్ను కాపాడేదిగాను ఉంటుంది. ఎంతవరకు ఇష్టం? ఎంతమందికి ఇష్టం? చెప్పుకుంటూ పోతే ఎంతమందికి ఇష్టం? యేసుప్రభువారు నా సన్నిధి రావటం, ఆయన సన్నిధి రావటం అంటే నాకు చాలా ఇష్టం అండి అని చేతాం. చాలా ఇష్టం అండి అని అంటాం, కానీ ఆయన మాటలు నా నోట్లో గుంట పలకాలి అన్న ఇష్టం అందరికి ఉంటుందా? అందరికి ఉండదు. అందుకని నేను ఎప్పుడూ చెప్పేది, నీవు కోరుకుంటావు మంచిదే, ఆయన నిన్ను కోరుకోవాలి. నువ్వు ఇష్టపడతావు, ఆయన నాకంటే ఇష్టమే, కానీ ఆయన నిన్ను ఇష్టపడాలి. నువ్వు నాకు ఈ పని అంటే ఇష్టం, నాకు పాటలు పాడడం, వాక్యం చెప్పటం అంటే ఇష్టం, కానీ ఆయన నిన్ను ఆ పని మీద ఉంచాలని. ఇవన్నీ ఎప్పుడు అని అంటే కొన్ని మాటలు బైబిల్లో రాయబడినాయి. ఏ మాట రాయబడినాయి అంటే, ఆయన ఆయనకి ఇష్టడు, ఆయనకు ఆయన ప్రియమైన వాడు, ఆయన మాటలంటే ఆయనకు బహు శ్రద్ధ అన్ని సంగతులు మనం చూస్తాం. మన నుంచి కూడా ఇచ్చినప్పుడు ఒక తలాంతిస్తాడు కదా రక్షించినప్పుడు, దాని నుంచే మనం ప్రయోజకులుగా మారాలని. అందుకొరకే దేవుడు తప్పక ఆయన నీడలో నిన్ను కప్పాలని తీసుకొని వచ్చినాడు. ఏ పరిస్థితులు గుంట నువ్వు వెళ్తున్నావో, ఎక్కడ చేరినా, ఏ ప్రాంతానికి వెళ్ళినప్పుడు నాకు దిక్కెవరు లేరు అనుకుంటున్నావు, తప్పక కాదు. ఎక్కడున్నా, నువ్వు అరణ్యములో ఉన్నా, లేక సొదొమ గొమొర్రాలో ఉన్నా, లేక చిరుత పులుల మధ్యనున్నా, ఎక్కడున్నా ఎప్పుడు మౌనంగా ఉంచాలన్నా మౌనంగా ఉంచుతాడు, ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడిస్తాడు. అందుకని మత్తయి సువార్త 10:20, ఏ గడియలో ఏది మాట్లాడాలనో ఆ గడియలో మాట్లాడేది మీరు కాదు, తండ్రి ఆత్మే మీలో నుంచి మాట్లాడంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నా కొరకు మా కొరకు మీరు మాట్లాడుతూ వచ్చిన ఈ క్యాలెండర్ వాక్యమును బట్టి స్తుతిస్తున్నాను. ఈ దినమును మీ మాటలు నా నోట మీ మాటలు ఉంచడానికి, నీ చేతుల నీడలో కప్పటానికి మీరు ఉద్దేశించిన ఉద్దేశం ఏంటంటే, కేవలం నీ మాట వినేవారమే కాదు, నీ మాటలు పలికేవారముగా ఉండాలని, నీ మాటలు పలికేవారికి మీరు ఏ రీతిగా తోడై ఉన్నారో మా పితరులైన వారికి మాకు కూడా అలాగే దినమంతయు దేవా నా తండ్రి, ఈ నెలంతయు ఈ సంవత్సరం అంతయు మీరు తోడై ఉంటారని నమ్మి స్తుతిస్తున్నాను. అనేకమైన పరిస్థితులు ప్రభా నా తండ్రి బిడ్డలను కాలేజీలలో చేర్పించాలని, అలాగని నా తండ్రి ఇక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్లు కావాలని ప్రభా దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, అనేకమైన సంఘాలలో సమాధానము దయగలిగిన తండ్రి, బిడ్డలు నా తండ్రి ఐక్యత కొరకు నా మాట వినమంటున్నావు, నా నోట నీ మాటలు ఉంచమంటున్నావు, భయపడనక్కర్లేదు, ఎక్కడున్నా భయపడనక్కర్లేదు అంటున్నారు. నేను నీకు తోడై, నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది, నేను నిన్ను కాపాడుతానని అభయం ఇస్తున్నారు. ఇందును బట్టి స్తుతిస్తున్నాను. మీరు మాట్లాడి తప్పని దేవుడు మాకున్నందుకై స్తుతిస్తూ మా రక్షకుడే నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.